భర్త ఆరోగ్యంగా ఉన్నప్పుడు చటపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. భర్తకి యవన కాలంలో పక్షవాతం వచ్చి, హార్ట్ అటాక్ వచ్చి, లేదా కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చావు బ్రతుకుల మధ్యకి వెళ్ళిపోయాడు అనుకోండి, సడన్గా వదిలిపెట్టేసి నేను అతనితో కాపురం చేయలేను, నా వల్ల కాదు, నాకు వద్దు అని వెళ్ళిపోతారు. ఎందుకని? ప్రమాణం చేస్తారు పెళ్ళిలో, కానీ శ్రమ వచ్చినప్పుడు మాత్రం నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. తరువాత కొంతమంది పురుషులు కూడా భార్య బాగున్నంతసేపు భుజం మీద చేవేసి పార్కుల్లో బయటోళ్ళు చూసేటట్లుగా, మా ఆవిడ ఎంత అందంగా ఉందో చూడు, మేమిద్దరం ఎట్లా వెళ్తున్నాం చూడు అన్నట్లు వయ్యారంగా వాకింగ్కి వెళ్ళో పార్కుకి వెళ్ళో సరదాగా తిరుగుతారు. భార్య అనారోగ్యంతో ఉందనుకోండి, ఏమోనండి ఇక ఆ అమ్మాయి వల్ల నాకేం ఉపయోగం ఉండేటట్లేదు, ఇంకా ఆ అమ్మాయితో అయితే నా జీవితం కష్టమే, ఏదైనా జీవితానికి కాస్తంత నాలుగు గింజలు కాసిపెట్టేది కావాలి కదండి అని అంటాడు. ఆ ఒకటిది అదంతా మాయ, ఇంకొక దాన్ని చేసుకోవాలని వాడుకుంది మనసులో. దానికి ఏం వంక పెడతాడు? నాలుగు గింజలు కాసి పెట్టాలి కదండి, ఓ ముద్దొండి పెడితే చాలు, నాకు ఎందుకండి ఇంకా ఓ ముద్దొండి పెడితే ఓ ముద్దొండి పెడితే ఈ డొంక తిరుగుడు మాటలు మాట్లాడతారు. కారణం ఏంటనంటే ఆమె ఇక పనికిరాదు, వేరొక స్త్రీని చేసుకోవాలని. వీళ్ళ బంధాలు ఎలాంటివి? అసలు ఏమాత్రం పవిత్రమైనవి కావు అలా అలా చూస్తే. కానీ కొంతమంది స్త్రీలే కానీ కొంతమంది పురుషులే కానీ చూడండి, భర్త మంచాన పడ్డాడు, భార్యే అన్నం తినిపిస్తుంది, భార్యే స్నానం చేపిస్తుంది, భార్యే ఒళ్ళు కడుగుద్ది. అది నిజమైన భార్య, నిజమైన ప్రేమ. ఈ ప్రేమ బంధాలు ఎంత విలువైనవి అని అంటే ఇప్పుడు మీరు కాపురాలు జరుగుతున్నాయే అంత విలువైనవి. అలాగే దేవునితో మానవుని బంధం శ్రమ వచ్చినా బాధ వచ్చినా కష్టం వచ్చినా విడదీయలేని, ఎవ్వరూ విడగొట్టలేనటువంటి బంధాన్ని దేవుడు మానవునితో కలిగి ఉండాలని కోరుకున్నాడు. దేవుని ప్రేమ ఎప్పుడు మారదు. మనుషుల ప్రేమలు అయితే మారుతాయి కానీ దేవుని ప్రేమ మారదు. మారని దేవుడు ఏం చేశాడు అని అంటే అబ్రహాముతో స్నేహం చేశాడు. ఇప్పుడు అబ్రహాం ఏం చేశాడు? ఎన్నో శ్రమలు వచ్చినాయి, ఎన్నో అవమానాలు వచ్చినాయి అబ్రహాముకి. కానీ అబ్రహాము తన జీవితంలో దేవుని యొక్క మాటకు ఎనలేని ప్రాధాన్యతనిచ్చాడు. అందుకని దేవుడు ఏం చేశాడనంటే అబ్రహాముతో డైరెక్ట్గా వచ్చి కూర్చుని మాట్లాడేవాడు, చప్పట్లు కొడదాం గట్టిగా, నేరుగా వచ్చేవాడు. ఆ ప్రేమ బంధం అంత గొప్పది.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థనా పండుగలు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం S T B C college ground, railway station దగ్గర, కర్నూలు. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసం ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు. రండి, మీ జీవితాల్లో నూతన ఉజ్జీవమును, ఒక ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాస్టర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గారులచే శక్తివంతమైన స్తుతి ఆరాధన నిర్వహించబడును. మీ సమస్త పాపశాప దోషముల నుండి విడుదల పొందాలని ఆశపడితే ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలో కుటుంబాలతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. కర్నూలులో ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు జరిగే ఈ మహా ప్రార్థనలలో తప్పక పాల్గొనండి. స్థలం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్, కర్నూలు. నడికుడిలో మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు తిరిగి సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, మార్కెట్ యార్డు దగ్గర, నడికుడి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event hall, Chenugonipalli road, Gadwal.
నా పేరు మౌనిక అండి. నేను కోవూరు నుంచి వచ్చాను. నేను సెప్టెంబర్ నెల నుంచి వస్తున్నానండి ఇక్కడికి.
నాకు రెండు వేల పదహారు నుంచి చాలా ఎక్కువ నెమ్ము ఉండేదండి. అసలు చాలా భయంకరంగా ఉండేది ఆ నెమ్ము కూడాను. నిద్ర కూడా వచ్చేది కాదు, పడుకున్నా కూడా అసలుకి ఊపిరి ఆడేది కాదు నాకు. అంత భయంకరంగా నేను ఎన్నో మందులు వాడినప్పుడు కూడా నాకు ఎలాంటి స్వస్థత అయితే కలగలేదు. అప్పుడు మా అమ్మతో కలిసి నేను ఇక్కడికి వచ్చాను. వచ్చి ఆ దైవజనులు గారు అంజూర పండు ఇచ్చినప్పుడు నేను ప్రార్థన చేసుకొని, దేవా ఈ నెమ్ముగాని నాకు తీసేసావని నేను సాక్ష్యం చెప్తానయ్యా అని అనుకున్నప్పుడు అది తినేసి ఇంటికి వెళ్ళానండి. తర్వాత ఆ నెమ్ము ఇప్పుడు కూడా అసలు ఎటు పోయిందో ఆ నెమ్ము అనేది లేదు నా జీవితంలోనూ. నిజంగా దేవుడు నా జీవితంలో ఎంతో గొప్ప కార్యం చేశాడండి. అలాగే నేను ఉద్యోగం కోసం కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నాను. దేవా నాకు ఉద్యోగం అయ్యా, నేను ఎదురు చూస్తున్నాను ఒక ఉద్యోగం కోసము, నాకు చిన్న పిల్లలు ఉన్నారు, నేను వాళ్ళని వదిలి దూరం వెళ్ళలేనయ్యా, నాకు దగ్గరలో ఇవ్వు అన్నప్పుడు దేవుడు నిజంగా అద్భుతకరంగా నేను అనుకోలేదు, కోవూరులో ఒక ఉద్యోగం నా కోసం ఎత్తిపెట్టి ఉన్నాడని దేవుడు దేవుడు నాకు అది పనిగా ఇంటర్వ్యూకి పిలిచి మళ్ళీ సాక్ష్యం ఈరోజు చెప్పడానికి కూడా కారణం అదేనండి. దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు, స్వస్థత ఇచ్చాడు, అన్నీ దేవుడు నాకు సహాయం చేసాడు ఇక్కడ వచ్చినందుకు కూడాను. నిజంగా దేవుడికి నిండా వందనాలండి. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించునుగాక.